హలో అండి, నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి వీడియో వచ్చేసి ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఆషాఢ మాసం స్పెషల్గా నేనైతే ఈరోజు ఇంట్లో గోరింటాకుని రుబ్బుతున్నానండి. సో వీడియో అయితే చేసేస్తున్నాను తెలియని వాళ్ళ కోసం. ఆడపిల్లలందరికీ గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం కదా. సో ఎలా రుబ్బుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె నిండా గోరింటాకునైతే తీసుకున్నానండి. అందులో వేసుకోవడానికి నిమ్మకాయ, కొద్దిగా చింతపండుని తీసుకోండి. మిక్సీ జార్లో మనం తీసుకున్న గోరింటాకు మొత్తాన్ని వేసేసుకోండి. అందులోనే కొద్దిగా చింతపండుని యాడ్ చేసేస్తున్నాను. ఇందాక నిమ్మకాయ చూపించాను కదండి, ఆ నిమ్మకాయని జ్యూస్ లాగా పిండేసుకోండి. ఒక నిమ్మకాయ మొత్తం అంతా పిండేస్తున్నానండి. ఈ విధంగా నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ముందే వాటర్ ఎక్కువ వేసేస్తే లూజ్గా అయిపోతుంది. సో చూసుకొని వేసేసుకోండి. మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ 2-3 సార్లు రుబ్బుకుంటే మనకి ఇలా మెత్తని పేస్ట్ కింద వచ్చేస్తుందండి. సో గోరింటాకు అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇందులో మనం కంపల్సరిగా నిమ్మరసం అలాగే చింతపండు వేస్తే ఈజీగా టచ్ చేయగానే మనకి గోరింటాకు అనేది చక్కగా పండుతుందండి. సో ఇక్కడ నేను గోరింటాకు అయితే రుబ్బేశాను కదా, నేను ఇక్కడ మా పాపకి పెట్టేస్తున్నానండి. యుక్తశ్రీకి గోరింటాకు అయితే చాలా ఫేవరెట్ అండి, చాలా ఇష్టం ఉంటుంది పెట్టుకోవడము. సో నేను ముందుగా పాపకైతే పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, వేలికి టచ్ చేయగానే మనకి రెడ్ అనేది కలర్ అనేది వచ్చేస్తుందండి. సో కంపల్సరీగా గోరింటాకు రుబ్బుకునేటప్పుడు కొద్దిగా నిమ్మరసము అలాగే కొద్దిగా చింతపండు యాడ్ చేసేసుకొని పెట్టేసుకోండి, త్వరగా పండుతుంది కూడా. ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు ఏ డిజైన్లో కావాలనుకుంటే ఆ డిజైన్లో పెట్టుకోవచ్చండి. చిన్న టూత్ పిక్ తీసుకొని డిజైన్ లాగా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా మనం గోరింటాకు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేస్తున్నాను పాపకి. చూస్తున్నారు కదా, చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని పెట్టించుకుంటుంది. ఈ విధంగా నేను పాపకైతే రెండు చేతులకి పెట్టి చూపిస్తానండి. ఇలా మెత్తగా రుబ్బుకుంటేనే మనకి ఈజీగా చేతికి పెట్టుకోవడానికి వచ్చేస్తుంది. మీరు ఏదైనా డిజైన్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. గోరింటాకు పెట్టుకునేటప్పుడైతే కంపల్సరీగా వాటర్ అయితే చూసుకొని వేసేసుకోండి. ఇలా ఆషాఢ మాసంలో ఒక 3 సార్లైనా పెట్టుకోవాలంటారు కదండి పెద్దలు. ఎవరైనా మీకు గోరింటాకు అంటే తెలియని వాళ్ళు, అలాగే ఎలా రుబ్బుకోవాలని తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేసేస్తున్నానండి. ఈ విధంగా పిల్లలు మీరు పెట్టేసుకోండి. చూసారు కదా, రెండు చేతులకైతే పెట్టేశాను. ఆ తర్వాత మధ్యలో పెట్టేస్తున్నాను.
నేనైతే నార్మల్గా డిజైన్ ఏం వేయకుండా ఇలా నార్మల్గానే పెట్టేస్తున్నాను. ఇలా రెండు చేతులకు పెట్టేసిన తర్వాత ఇది మొత్తం అంతా ఆరిపోయేంత వరకు చూడాలండి. అప్పుడు మనకి చక్కగా కలర్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే రెండు చేతులకి gorintaku పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. చూస్తున్నారు కదా, దీని ఒక 15 to 20 minutes ఆరబెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఆరిపోతుంది. తడి అంతా ఆరిపోయిన తర్వాత గోరింటాకుని ఈ విధంగా తీసేసేయండి. ఇలా తీసేసి ఒక గిన్నెలోకి వేసేసి పడేసేయండి. చూసారు కదా, చక్కగా కలర్ అనేది వచ్చేసింది. చాలా ఈజీగా పడుతుందండి. నేను ఇక్కడ కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, భలే ఎర్రబడిపోయింది కదా. ఇప్పుడైతే కడిగిన తర్వాత మనకి ఆరెంజ్ కలర్లో కనిపిస్తుందండి. సో రేపటి వరకు మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా గోరింటాకుని ఎలా రుబ్బుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. చూసారు కదండి గోరింటాకుని ఎలా రుబ్బుకోవాలో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.